అమరన్న యొక్క నాయకత్వంలో తెలుగుదేశం చేరినందుకు చాలా సంతోషం. వైఎస్ఆర్ పార్టీలో ఒకటిన్నర సంవత్సరం ఉన్నా, కాంగ్రెస్లో ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్నాయి. కనీసం పన్నెండు మంది సీఎంలు కూడా చూసినా. కానీ పలమనేరుకి అమరన్న అట్ల వాళ్ళే మంచి నాయకత్వం, ఏమైనా డెవలప్ చేయాలన్నా దీంతోనే నేను ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. అమరన్నని గెలిపించి మంత్రిగా చూడాలన్నదే నా యొక్క ఆకాంక్ష. దానికి ఏం చేయాలన్న నా కృషితో టౌన్లో కానీ బయట కానీ తిరిగి అమరన్ని గెలిపించి అమరన్నని పలమనేరు యొక్క నియోజకవర్గం నుంచి మంత్రివర్గంగా తిరిగి పలమనేరుకు వచ్చి పలమనేరుని ఉన్నత స్థాయిలో రాష్ట్ర స్థాయిలో మొదటి దశలో తీసుకురావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అమరన్నకి నా కృతజ్ఞతలు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
మాజీ కౌన్సిలర్ గారు, అదేవిధంగా సుదీర్ఘకాలం ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి ఏనుగుర్తి బాలాజీ తెలుగుదేశం పార్టీలోకి రావడం, ఎప్పటి నుంచినో కూడా కాంగ్రెస్ పార్టీలో ఆయన చిన్నప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండడం, ఆ తర్వాత కొన్ని రోజులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా సంతోషం. ఆయనకు మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ అందరం కూడా కలిసి రేపు జరిగేటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయానికి అందరూ కలిసి పనిచేయాలని చెప్పి వాళ్ళందరినీ కూడా కోరుకుంటూ, ముఖ్యంగా పలమనేరు నియోజకవర్గానికి సంబంధించి రేపు ముఖ్యమంత్రి గారు ఇక్కడ ప్రచార కార్యక్రమంలోకి రాబోతూ ఉన్నారు. ఒకసారి గత ఎన్నికలప్పుడు వచ్చినప్పుడు ఆయన ఏం చెప్పారనేది కూడా ఒకసారి ప్రజలకు చెప్పమని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చాలా హామీలు ఇచ్చారు, శాసనసభ్యులు మాట్లాడిన మాటలు ఉన్నాయి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలు ఉన్నాయి. వాటన్నిటినీ ఏ మేరకు ఈ నియోజకవర్గంలో పూర్తి చేశారో చెప్పాలా, ఈ నియోజకవర్గ ప్రజలకు చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. ముఖ్యంగా గత ప్రభుత్వంలో నేను మంత్రిగా శాసనసభ్యుడిగా శాంక్షన్ చేసినటువంటి కార్యక్రమాలు ఎందుకు ఆపివేశారు అనేది కూడా ఈ నియోజకవర్గ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిగా ఆయన పైన ఉంది. ఎందుకంటే ప్రభుత్వాలు మారచ్చు కానీ పనులు ఆపేయాల్సిన అవసరం లేదు. అంటే ప్రభుత్వాల కోసం పనులు చేయరు కానీ ప్రజల కోసమే ప్రభుత్వాలు పనిచేస్తాయి, నాయకులు పనిచేస్తారు. ఏ నాయకుడు పనిచేసినా చేసిన పనులు అర్ధాంతంగా ఎందుకు ఈ నియోజకవర్గంలో ఇన్ని పనులు ఆపాలని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఆయన వచ్చే మీటింగ్ పక్కనే ఎప్పటి నుంచినో పలమనేరు పట్టణ ప్రజలందరూ కూడా ఒక కళాక్షేత్రం కావాలన్నారు. ఆ కళాక్షేత్రానికి కూడా డబ్బులు శాంక్షన్ చేసాం, ఇంకా కూడా ఫోర్స్లోనే ఉంది. అది కూడా ఆపేస్తే దాన్ని కనీసం ఎందుకు ఆపామో అక్కడ శాసనసభ్యుడు సమాధానం చెప్పాలా, ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలా? గంగన సిరీస్ గురించి గత ఎన్నికల్లో మాట్లాడారు. ఈరోజు గంగన సిరీస్ పైన ఏం చేశారు? గత ఎన్నికల్లో మేమేదైతే forest clearance stage one clearance complete చేసి పూర్తి స్థాయిలో దానికి సంబంధించినటువంటి ల్యాండ్ అక్విజిషన్ చేసి దానికి కావాల్సినటువంటి ఆ ల్యాండ్ కాంపెన్సేషన్ కూడా రెడీ చేసి డబ్బులు కూడా ఆర్డీఓ అకౌంట్లో వేయడం జరిగింది. ఈ రోజు దాకా దానిపైన ఏమాత్రం ఊసే లేకుండా ఎందుకు ఆపారో కూడా దానికి కూడా సమాధానం చెప్పాలా. ఈ ఈ ఈ యొక్క హెడ్ క్వార్టర్లోనే, నియోజకవర్గ హెడ్ క్వార్టర్లోనే మైనారిటీస్ సంబంధించి బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఈరోజు అంబేద్కర్ భవన్ దాదాపు కోటి రూపాయలతో శాంక్షన్ చేసి అయిపోయింది. అదేవిధంగా మైనారిటీలకు కోటి రూపాయలు పిల్లర్లు వేసి అది ఆపేశారు. బీసీలకు ఒక ల్యాండ్ అలాట్ చేసి ఒక వాల్యుబుల్ ల్యాండ్ ఇచ్చి యాభై లక్షల రూపాయలతో దాన్ని శాంక్షన్ చేస్తే దాన్ని క్యాన్సిల్ చేశారు. ఈరోజు కాపులకు సంబంధించినటువంటి కాపు భవన్ ఇరవై ఐదు లక్షల రూపాయలతో దాన్ని శాంక్షన్ చేస్తే దాన్ని కూడా ఆపేశారు. అంటే అన్ని కులాలకు వర్గాలకు నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ, నా ఎస్టీ అని మాట్లాడే ముఖ్యమంత్రి ఈ నియోజకవర్గంలో ఈ నీ ఎస్సీ, నీ బీసీ, నీ మైనారిటీలకి ఏం సమాధానం చెప్పాలో చెప్పమని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. రోడ్లకు సంబంధించి కూడా ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద మీరు ఇచ్చింది కాదు, నేను మంత్రిగా ఏషియన్ బ్యాంక్ నుంచి తెచ్చినటువంటి డబ్బు, దాన్ని కూడా రోడ్లు ఈ రోజు దాకా ఐదు సంవత్సర ఆరు సంవత్సరాలకు ముందుకు టెండర్ అయితే ఈ రోజు దాకా కూడా ఆ రోడ్లు పూర్తి చేయకుండా చేసినటువంటి వాళ్ళకు పేమెంట్లు ఇవ్వకుండా ఇంకా అది అట్లనే టెండర్స్ ఫోర్స్లో ఉంటే ముఖ్యమంత్రిగా మీరేం చేస్తున్నారో, ఇక్కడ శాసనసభ్యులుగా ఆయన ఏం చేస్తున్నారో ఈ నియోజకవర్గ ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా మీ పైన ఉంది. గత ప్రభుత్వంలోనే ఈ ప్రాంతంలో ఉండే యువకులందరికీ కూడా ఏదైతే నాలుగు రోడ్లలో ఉండేటువంటి ఇండస్ట్రియల్ ఎస్టేట్లో తీసుకొచ్చినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, ఈరోజు ఇదే పలమనేరులో తీసుకొచ్చినటువంటి ఆటో నగర్కి సంబంధించి అక్కడ తయారు చేసినటువంటి ప్రాజెక్టులకు సంబంధించి కావచ్చు, వాటిని తప్పించి మీరు ఏమైనా ఈ రోజు దాకా ఒక చిన్న ఇన్వెస్ట్మెంట్, చిన్న ఇండస్ట్రీ అది తప్పించి ఏమైనా చేసినటువంటి దాఖలాలు ఉన్నాయా? ఎందుకు ఈ పలమనేరు నియోజకవర్గంలో మీరు అది చేయలేకపోయారో ఈ నియోజకవర్గ ప్రజలకు ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పాల్సిన బాధ్యత అయితే ఉంది. ఇంకొక పక్క రైతాంగం కోసం ఇక్కడ సెరికల్చర్ రైతులు ఉన్నారు. సెరికల్చర్ రైతు గత ఐదు సంవత్సరాలుగా ఇన్వ ఇన్ ఇన్ సబ్సిడీ ఏదైతే ఇన్స్ ఇన్సెంటివ్ ఇస్తున్నామో యాభై రూపాయలు, ఆ ఇన్సెంటివ్ ఐదు సంవత్సరాలుగా ఆపేశారు. అంటే ప్రతి ఇంటి పైన ఒక లక్ష నుంచి మూడు లక్షలు నాలుగు లక్షల దాకా ప్రతి ఇంటికి బాకీ ఉన్నారు. మీరు సెరికల్చర్ చేసే ప్రతి ఇంటికి ప్రభుత్వం బాకీ ఉంది. ఆ బాకీ మీరు ఎప్పుడు తీరుస్తారు? ఎందుకు ఐదేళ్ళు ఆ రైతులను బాకీ పెట్టారో ఆ రైతులకు కూడా మీరు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా మీ పైన ఉందని చెప్పి తెలియజేసుకో. ఎందుకు చేయలేకపోయావు?
చేతగా చేయలేకపోయావా, లేదు నియోజకవర్గ ప్రజలపైన కోపమా ఏందనేది ఆ నియోజకవర్గ ప్రజలకు సమాధానం చెప్పి మళ్ళీ మాట్లాడమని చెప్పి కోరుకుంటున్నాను.
Come back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.